నుదుటి మీద ఉన్న కుంకుమ కోసం కాళ్ళకి జోళ్ళు లేకుండా నడుస్తూ, మట్టిలో అన్నం తింటూ, కోట్లాది దేవుళ్ళ చుట్టూ తిరుగుతూ భర్త ఆరోగ్య పరిస్థితి కోలుకోవాలని Renu చేస్తున్న పనికి ప్రతి ఒక్కరు కూడా ఫిదా అవుతూ వస్తున్నారు. అయితే ఇప్పటికే Renu దేశాయి కోసం సోషల్ మీడియాలో ఎన్నో కాంట్రవర్సీస్ నిలుస్తూ ఉంటాయి. తను ఏం చేసినా కొన్ని మినిట్స్లోనే వైరల్గా మారుతాయి. ఇక మెగా కుటుంబం Renuని దూరం పెట్టినప్పటికీ కూడా Renu పవన్ దంపతులకి పుట్టిన అకిరానందన్ మాత్రం దగ్గర తీసుకున్నారు. ఎటువంటి ఫంక్షన్స్ అయినా అకిరానందన్ కనిపిస్తూనే ఉంటాడు. ఇటీవల జరిగిన కుంభమేళా యాత్రలో సైతం పవన్ కళ్యాణ్ అకిరానందన్ తీసుకొని స్నానయాత్ర చేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో బట్టలు లేకుండా స్నానం చేస్తున్న పవన్ కళ్యాణ్ ఫొటోస్ని చాలామంది మీడియా వాళ్ళే ఫొటోస్ని వైరల్గా మార్చేశారు. ఆ ఫొటోస్ చూసినవంతా హీరోవా నువ్వు జీరోవా అంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. తన బాడీ పైన బాడీ షేమింగ్ చేస్తూ వచ్చారు. అయితే అప్పుడే అసలు విషయం బయట పెట్టడం జరిగింది పవన్ సన్నిహితులు. తన ఆరోగ్య పరిస్థితి ఈ మధ్య కాలంలో ఏమీ బాగోలేదని, హాస్పిటల్స్ చుట్టూ ఎక్కువగా తిరగాల్సి వస్తుందని, ఈ రాజకీయాల వల్ల తన ఆరోగ్యం పైన తన దృష్టి పెట్టలేకపోతున్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చారు. అయినప్పటికీ కూడా పవన్ పైన పలు ఆరోపణలు చేస్తూనే కనిపించారు నెటిజన్స్. ఇక కుంభమేళ యాత్ర నుండి తిరిగి వచ్చాక హాస్పిటల్ బెడ్ పైన పడి ఉన్న పవన్ ఫొటోస్ చూసి చలించిపోయారు ప్రతి ఒక్కరు. ఇక సన్నిహితులు సైతం పరుగులెత్తుకొని వెళ్లారు పవన్ దగ్గరికి. కానీ డివోర్స్ అయిన Renu మాత్రం పవన్ దగ్గరికి వెళ్ళలేకపోయింది. ఇక అలానే తన వంతు చేయాల్సిన పనులన్నీ చేస్తూ, దేవుడికి మొక్కులు చెల్లిస్తూ, ఆఖరికి మట్టిలో అన్నం తింటూ, ఎంతో పవర్ఫుల్ దేవుళ్ళ చుట్టూ తిరుగుతూ అయితే తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని అభిమానులతో పంచుకుంటూ రావడం జరుగుతూ వచ్చేసింది. అయితే Renu ఇప్పటికే పవన్కి కావాల్సిన రాజకీయ విషయాల్లో అయినా పర్సనల్ లైఫ్లో అయినా ఎంతగానో సపోర్ట్గా నిలుస్తూ ఉంది. అలానే కొడుకు అకిరాతో పవన్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా సన్నిహితంగా కనిపిస్తూ ఉన్నారు. పవన్ సైతం అకిరానందన్కి ఎటువంటి లోటు లేకుండా తండ్రి స్థానంలో ఉండడమే కాదు, ఇప్పుడు సరికొత్త మూవీ లాంచింగ్లో సైతం అకిరాని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అలానే పలు ఆస్తుల్లో సైతం అకిరాకి ఉండాల్సిన హక్కులన్నీ ఉన్నాయంటూ కూడా వెల్లడించడం జరిగింది. ఈ విధంగా విడిపోయినా కలిసి ఉన్నట్లే అన్నట్లుగా Renu పవన్లు అయితే మారిపోయారు. ప్రస్తుతం Renu అయితే పవన్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలి అంటూ మొక్కులు చెల్లించుకుంటూ కనిపించింది.